రచయిత చందన గారు. కథ devil sir you are mine part thirty. కథలోకి వెళ్దామా? ఒక్కో ఛానల్ మారుస్తున్న ఆవిడకు సయ్యద్ అన్న పేరు విని అక్కడే ఆగిపోతుంది. జెస్సీ భయంగా ఆ రూపాన్ని చూస్తుంది. ఆమె వెన్నెలో ఉనికి పడుతుంది. అతను చనిపోయాడు అన్న మాట ఆమె చెవుల్లో మారు మ్రోగుతుంటే కళ్ళు ఎరుపెక్కాయి. ఆమె స్వేచ్ఛ ఆవేశంగా మారుతుంది. గతం తాలూకు జ్ఞాపకాల్లో మునిగిపోతుంది. సయ్యాద్ని చూస్తుంటే ఎందుకో నరనరంలో ఉడికిపోతుంది. ఇటు అహల్య కూడా అలాగే కోపం వస్తుంది. చేసిన పాపానికి దేవుడు తొందరగానే తీసుకుపోయాడు అని కోపంగా జెస్సీని చూడకుండా లోలోపలే ఏడుస్తుంది. జెస్సీ గుండెల్లో రగులుతున్న మంటను చల్లార్చుకోలేక మౌనంగా తమ రూంలోకి వెళ్ళిపోతుంది. కోడల్ని చూసిన అహల్య తను ఉన్న బాధలో ఆమెను వదిలేసింది. జెస్సీ రూంలోకి వెళ్ళి బెడ్ మీద అడ్డంగా బోర్లా పడుకొని వెక్కి వెక్కి ఏడ్చింది. ఎందుకు అంతలా ఏడుస్తుందో తన బాధేంటో తనకు మాత్రమే తెలుసు. రూంలోకి వెళ్ళిన తను అలా ఏడ్చి ఏడ్చి నిద్రపోతుంది. పైన జెస్సీ సిచ్యువేషన్ ఏంటో తెలియక మౌనంగా తను కూడా తమ రూంలోకి వెళ్ళి గోడకి ఉన్న రియాజ్ పక్కన ఉన్న ఒక ఫోటో చూస్తుంది. ఆ రోజు ఇద్దరూ బయటికి రాలేదు, ఒకరిని ఒకరు పలకరించుకోలేదు. ఇటు ఢిల్లీలో మధ్యాహ్నంకు చేరింది సయ్యద్ మృతదేహం. అతని అభిమానులు మృతదేహం వద్ద కూర్చొని ఏడుస్తున్నారు. ఆరవ్ కూడా అక్కడే ఉన్నాడు. అతనికి తెలుసు ఆసిం సయ్యద్ను లేపేస్తాడని తెలుసు, కానీ అంత తొందరగా ఎందుకు చేశాడో అర్థం కాలేదు. కాశీలో ఉన్న ఎస్పీ అతని టీం అక్కడ జనాలను ఎంక్వైరీ చేయిస్తున్నారు. ఎవరిని అడిగినా ఇది తప్పుడు వార్త, మాకు ఎవ్వరికీ తెలియదు, ఎండోమెంట్ వాళ్ళే మినిస్టర్ వస్తున్నాడని గుడికి రావద్దని అన్నారు అని ఎండోమెంట్ వాళ్ళపైన తోసేశారు. నిజానికి ఆసిమ్నే అలా చెప్పమన్నాడు, అందుకే వాళ్ళు కూడా అలా అబద్ధం చెప్పారు. ఇక పోలీసులకు ఏ క్లూ దొరకలేదు, అంతా క్లీన్గా కనిపించింది. ఆసిం నేనే చేశాను అని అనడంతో అతన్ని పట్టుకుంటేనే ఏదైనా యూజ్ ఉంటుంది అని ఆలోచించారు. ఆషి ఆనందం మామూలుగా లేదు. బయట కనపడకుండా ఈవినింగ్ ఆరవ్ రాగానే ఏమీ తెలియనట్లు ఆరవ్ మళ్ళీ వెళ్ళిపోతున్నందుకు బాధగా ముఖం మార్చుకుంది. ఆమెను హత్తుకొని ఇంకో టెన్ డేస్లో వస్తాను, గుడ్ న్యూస్తో రావాలి అని అంది. టెన్ డేస్లో గుడ్ న్యూస్ ఎలా వస్తుందే పిచ్చిదానా అని తల మీద మొట్టి కోపంగా చూస్తుంటే, నువ్వు ఎలా చూసినా నో యూస్, నాకు నీ బేబీని చూడాలని ఉంది అని అంటుంది మూతి ముడిచి. ఆమెకు చిన్న కిస్ ఇచ్చి సరే బాయ్ అని హాల్లోకి వచ్చి కురేషి గౌషి అకున్లకు కూడా చెప్పి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అవుతాడు. సోనాలి రావడానికి లేట్ అవుతుంది అని అంత్యక్రియలు నెక్స్ట్ డే పోస్ట్ పోన్ చేస్తారు. ఫామ్లో ఉన్న పాన్ ఇండియా హీరోయిన్ ఆమెకు ఒక్క ఛాన్స్ ఇచ్చాడు ఆసిమ్. అదే తనతో కలిసి ఒక షాంప్యాట్ చేశాడు. ఆసిమ్కు వరల్డ్ వైజ్గా క్రికెటర్గా ఫేమ్ ఫేమ్ ఉండడంతో తన పక్కన ఒక్కసారి చేయడంతో సోనాలికి హై ఫేమ్ వచ్చి చేతుల్లో పది సినిమాలు బిజీ అయిపోయింది. ఇప్పటికీ మూడేళ్ళు అవుతున్నా వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఎట్ ఏ టైం అతనంటే పిచ్చి ప్రేమ కూడా ఉంది. ఆ ప్రేమ తన తండ్రి పగ కారణంగానే ఆసిమ్ని పప్పీని దూరం చేసింది. పప్పీని చంపాలి అనుకున్న నిర్ణయం సోనాలీదే. ఇప్పుడు ఆసిమ్మే తన ఫాదర్ని చంపాడు అనగానే అతనిపై కోపం కూడా రావడం లేదు, కేవలం బాధగా ఉంది. నీకెందుకు నా ప్రేమ అర్థం కావడం లేదు ఆసిమ్, డాడీని చంపావు, కనీసం నన్నైనా మ్యారేజ్ చేసుకో మనసులో అనుకుంటుంది. నైట్లోపు ఢిల్లీ చేరింది. తండ్రి కోసం కొంత సమయం విలపించి నెక్స్ట్ అతన్ని సాగనింపిన తర్వాత ఆసిం కోసం గాలింపమని తమ కూడా పోలీసులు మీడియాకు కోరుకుంది. ఆమె మీడియాకు స్టేట్మెంట్ ఇచ్చి న్యూస్ ఖురేషి ఇంట్లో ఆసియాకును చూస్తున్నారు. నీ కోరిక ఈ జన్మలో జరగదు రాక్షసి అని అనుకుంటుంది. వైట్ టాప్లో సెక్సీగా ఉన్న సోనాలిని చూస్తూ నిన్ను కలిసి నీతో మాట్లాడితే నాకు ఆసిం కోసం తెలుస్తుంది అని అకున్ అనుకుంటుంది మనసులో. అసలు నిన్ను లేపేస్తేనే నా ఫ్రెండ్ కుటుంబానికి మంచి చేసిన వాడివి అవుతాను అని ఖురేషి అనుకుంటాడు. గౌషి మాత్రం పప్పీ కోసం ఆలోచిస్తుంది. నువ్వు ఒక ఆడిదానివే కాదే, ఓ ఆడపిల్లపై గ్యాంగ్ రేప్ చేయడానికి ఎలా చేశావు? నీ బాబు చేసిన పాపమే నీకు తగిలింది, ఇంకా నాశనం అవ్వాలి అని తిడుతుంది. ఫ్లైట్ దిగి ఇంటికి వెళ్తున్న ఆరవ్ కూడా ఆ న్యూస్ చూసి నిన్ను ఇంట్రాగేట్ చేస్తే టైం వస్తే చెప్తా, నిన్ను బొక్కలో పడేసి నా ఆశీతో కొట్టించాలి అనుకుంటాడు. పాకిస్తాన్ చేరిన ఆసిం మాత్రం ఆ న్యూస్ చూసి హహా, నీ కోరిక ఏంటో నాకు తెలిసే, నా పప్పీ స్థానంలో నా భార్యగా రావాలని అస్సలు వీల్లేదు, నాకు తను తప్ప మరొకరు వద్దు, తనే నా ప్రపంచం అనుకుంటూ ప్యాలెస్ లోపలికి అడుగు పెడతాడు. ఐదు వందల ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ దేశంలోని అతిపెద్ద ప్యాలెస్ మెయిన్ గేట్ దగ్గర నుంచి లోపలికి గుమ్మం దగ్గరకు వెళ్ళడానికి గంట పడుతుంది. రకరకాల రంగుల హంగులతో చాలా చాలా అందంగా విద్యుత్ దీపాల వెలుగుతో కాంతులతో విరజిమ్ముతుంది. లోపలికి వెళ్ళగానే గార్డెన్ పక్కన మార్కు చేసిన దగ్గర ఆగి దిగి లోపలికి వెళ్తాడు. ఆసిమ్ను చూడగానే సరీ మాలిక్ బాయ్ అని అందరూ విష్ చేస్తుంటే మౌనంగా లోపలికి వెళ్తాడు. అంత అందమైన ప్యాలెస్ లోపల మాత్రం శ్మశానాన్ని తలపిస్తుంది. ఇక్కడ అంతా హిందీలో, నేను తెలుగులో చెప్తున్నాను. మావయ్య ఎక్కడ ఉన్నాడు? ఎదురుగా వచ్చి పని మనిషిని అడుగుతాడు. జీ లోపల ఉన్నాడు అని తల మీద ముసుగు సరిచేసుకొని చెప్తూ ఆసిం వైపు సందేహంగా చూస్తుంది. ఆమె బావ అర్థం చేసుకుని, హైనస్ కోసమా? తను బానే ఉంది, త్వరలోనే ఇక్కడికి వస్తుంది అని చెప్తూ నాలుగో ఫ్లోర్కి వెళ్తాడు ఆసిం. ఒక పెద్ద రూమ్ డోర్ ఓపెన్ చేసుకొని లోపలికి వెళ్తే మావయ్య అని పిలుస్తాడు. రూమ్ అంతా సిగరెట్ పొగతో నిండి మందు వాసన వస్తుంది. రూమ్లో ఒక సైడ్ వాల్కి పెద్ద ప్రొజెక్టర్ పైన అందమైన అందంగా నవ్వుతున్న పప్పీ ఫోటో కనపడుతుంది. ఆ నవ్వుతున్న ఫోటో చూడగానే ఆసిం గుండె చెరువవుతుంది. మామా, హా ఆసి వచ్చావా, రా అని ముందుకు పిలుచుకుంటాడు. ఆ ప్యాలెస్ యజమాని మహమ్మద్ కౌఫీర్ ఖాన్, ఆయన కూతురే పప్పి. ఎలా ఉంది నా ప్రిన్సెస్ అని ఆయన అడుగుతుంటే బావుంది అని అంటాడు ఆయన ముందు ఫ్లోర్ మీద మోకాళ్ళపై కూర్చొని. చూడాలని ఉంది ఒకసారి, ఓకే ఒకే ఒక్కసారి తన నోటితో అప్పా అని పిలిపించుకోవాలని కూడా ఉంది అని ఏడుస్తాడు. ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది మామ, దిగులు పడకు, నువ్వు క్షేమంగా ఉండాలి. త్వరలో తను ఒక గుడ్ న్యూస్ నీతో చెప్పాలని అనుకుంటుంది. సరే, వాడు ఆ సాలా చచ్చాడా? హా పోయాడు. మరి వాడి కూతురు? ఆడపిల్ల. వద్దులే మామ, పప్పికి తెలిస్తే తట్టుకోలేదు. నా కోసం ఒక ఆడపిల్లను కూడా చంపారా అని ఏడుస్తుంది మామ. అది పిచ్చిది ఆసిం, దానికే అన్నీ నువ్వే కావాలి, జాగ్రత్తగా చూసుకో. హం సరే మామా అని అంటాడు ఆసిం ఏదో దిగులుగా. ఆ కుర్రాడు మంచివాడేనా? కాఫీ అడుగుతుంటే వాడు బంగారం మామ, మనకంటే ఎక్కువగా పప్పీని చూసుకుంటున్నాడు. హం మంచిది, నేను అఫీషియల్గా ఇండియా రాలేను, నన్ను నాన్ అఫీషియల్గా తీసుకువెళ్తావా? హా తప్పకుండా మావయ్య, నాలుగు రోజుల్లో మీరు అక్కడ ఉంటారు, నేను మళ్ళీ వచ్చి మిమ్మల్ని తీసుకువెళ్తాను మామ. హా సరే అని అతను మౌనంగా ఉంటే ఇందాక ఆసింని పలకరించిన మెయిడ్ రోటీ మటన్ కీమాతో వస్తుంది. ఆమెను చూసి ఆ ప్లేట్ అందుకొని మామ భోజనం అని అంటాడు ఆసిం. వద్దు బేటా, నో, తినాలి అని ఆర్డర్ వేసి ఆసింనే స్వయంగా ఫీడ్ చేస్తాడు. అల్లుడు అవ్వాల్సిన వాడు కొడుకులా చూసుకుంటుంటే అతని కళ్ళు చెమ్మగిల్లుతాయి. అతను తృప్తిగా తిన్న తర్వాత ఆసిం కూడా మిగిలింది తిని, ఇక పడుకో మామా, మార్నింగ్ నేను ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి వస్తాను, ఆ తర్వాత నిన్ను ఇండియాకు తీసుకువెళ్తాను అని అంటాడు ఆసిం. సరే అని కూతుర్ని చూస్తున్నాను అన్న ఆనందంలోనే అతను కళ్ళు మూతలు పడతాయి. ఆసిం కూడా భారంగా అక్కడ నుంచి కదులుతాడు. అడుగడుగున అతనికి పప్పీ ఫోటోలే కనిపిస్తుంటే భారంగా బయటికి వస్తాడు. Hyderabad early morning three o'clock, Riyaz Sen palace. ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లిన జెస్సీ ఎప్పటికో నిద్రపోయింది.
అఫీషియల్గా ఇంట్లోకి పిల్లిలా బెడ్రూమ్లోకి వస్తాడు రియాజ్. డోర్ కూడా లాక్ చేసుకోలేదు అనుకుంటూ అలసిన ముఖంతో ఏడ్చినట్లు ఉబ్బి ఉంటాయి రియాజ్. తన ఫేస్ చూసి అతని మనసులో జివ్వుమంటుంది. ఇక నుంచి Riyaz Jessie cute romantic story run అవుతుంది. ప్లీజ్ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి. Please like and subscribe for more videos. Thank you for watching.